Telangana రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల హడావుడి నడుస్తూ ఉన్నది. మనం వర్ధన్నపేట మున్సిపాలిటీలో ఉన్నాం. వర్ధన్నపేట మున్సిపాలిటీలో 11వ డివిజన్లో ఇటీవల ఒక సామాజికవేత్త, ఒక విద్యావేత్త ఈగ దామోదర్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరి ఒక సమాజానికి, మన మున్సిపాలిటీకి ప్రజలకు సేవ చేయడానికి అది మన కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. అసలు వారు కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఎంచుకున్నారు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి,
నమస్కారం అండి.
చెప్పండి, వర్ధన్నపేటలో ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ఉన్నాయి. మీరు కాంగ్రెస్ పార్టీని ఎందుకు చేరాల్సి వచ్చింది?
కాంగ్రెస్ ప్రభుత్వము అనేక సంక్షేమ పథకాలకు ఆకర్షితున్నాయి. కాంగ్రెస్ గవర్నమెంట్లో కేఆర్ నాగరాజు ఆధ్వర్యంలో చేరడం జరిగింది.
వర్ధన్నపేట 11వ మున్సిపాలిటీలో 11వ డివిజన్ నుంచి మీరు పోటీ చేస్తున్నారు. అంటే ఇక్కడ మీ ఈ డివిజన్ ప్రజలతో కానీ ఇక్కడ ఉన్న సమస్యలపైన ఎలాంటి అవగాహన లేదు. ఇన్ని రోజులు అసలు ఇక్కడ ఈ లోకల్ క్యాండిడేట్ కాదని ఆ బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఇతర బీజేపీ వాళ్ళు కానీ ఆరోపిస్తున్నారు. దీనిపై మీరేం సమాధానం చెప్తారు ఈ ప్రజలకు?
అది అవాస్తవము. వాళ్ళు చెప్పే ఆరోపణ అనేది అవాస్తవము. ఎందుకంటే మేము గతంలో ఏ పదవి లేకున్నా కూడా అనేక కార్యక్రమాల్లో పాలు పంచుకున్నాము. అనేక సేవా కార్యక్రమాలు, గుడి, బడి, వైద్యం ఏదైనప్పటికీ ఏదన్నా సమస్య ఉన్నది అంటే మేము ముందున్నాము, అందరికన్నా ముందున్నాము. మా అన్నయ్య గారు అయితేంది, మేము అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేసినాము. ఎప్పుడూ అవకాశం రాలేదు. అంటే రిజర్వేషన్ల పరంపర ఎప్పుడూ అవకాశాలు రాలేదు. ఈసారి జనరల్ అయింది కాబట్టి ఒక ప్లాట్ఫామ్ ఉంటే ఇంకా అనేక కార్యక్రమాలు చేయొచ్చు అనే ఉద్దేశంతోనే రాజకీయాల్లోకి రావడం జరిగింది.
మీరు అనేక సామాజిక కార్యక్రమాలు చేశాను, ప్రజలకు సేవ చేశారు కదా. అసలు వర్ధన్నపేటలో మీరు ఏం సామాజిక కార్యక్రమాలు చేసినారు, అసలు ఏం సేవ చేసినారు?
మేము ఇదే శివాలయంలో ఉత్సవ విగ్రహాలు చేయించడం జరిగింది. మన కాటమయ్య గుళ్ళకు కానీ, ఈ అయ్యప్ప టెంపుల్, ఏ టెంపుల్ అయినా కూడా మేము డొనేషన్ ఇవ్వడం జరిగింది. ప్రతి కుటుంబాలకి ఏ ఆపతున్నా అందుబాటులో ఉండి మా వంతు సహకారం మేము చేయడం జరిగింది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉంది. గతంలో జరిగిన అభివృద్ధి తప్ప ఈ 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఏమీ అభివృద్ధి జరగలేదని బీఆర్ఎస్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే ఆర్ రమేష్ గారు ఆరోపిస్తున్నారు. రాబోయే ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో మన బీఆర్ఎస్ పార్టీకే ప్రజలు గెలిపిస్తారు, కాంగ్రెస్ పార్టీని ఓడిస్తారని వాళ్ళు ధీమాతో ఉన్నారు. దీనిపై ఏమంటారు?
నేను వాస్తవంగా ఒక వారం రోజులే అవుతుంది, వారం 15 రోజులే అవుతుంది. నేను అంత దూరం నేను ఆలోచించడం లేదు. నేను గతంలో ఇక్కడ ప్రైవేట్ టీచర్గా పనిచేశాను, ఒక లెక్చరర్గా పనిచేసిన. నా యొక్క స్టూడెంట్స్ నన్ను ఆహ్వానిస్తూ వాళ్ళు నేను గెలిపిస్తాం సార్ అని ముందుకు వస్తున్నారు. అంతవరకే తెలుసు. నేను ఇక పెద్ద లీడర్ల తెరువు నేను పోదలుచుకోలేదు.
11వ డివిజన్లో మీరు ఇల్లు తిరిగి నామినేషన్ వేసిన కానీ మీరు ప్రచారం చేస్తున్నారు. ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉన్నది? మీరు గెలిచే అవకాశం ఉందా?
మా యొక్క విద్యార్థులే ముందుకొచ్చి గెలిపిస్తాం సార్ అని చెప్తున్నారు. ప్రతి ఇంటికిలో వాళ్ళ ఆనందాన్ని నేను కళ్ళతో చూస్తూ ఉన్నా. సార్ మేమున్నాం ముందు, మేము మీకు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపిస్తామని వాళ్ళు ఎదురుపడి చెప్తున్నారు నాకు. తప్పకుండా భారీ మెజార్టీతో నేను గెలుస్తాను అనే నమ్మకం నాకుంది.
మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా ప్రతి మీ ఇల్లు తిరుగుతున్నారు. ఒకవేళ మీరు ఈ సమాజంలో కానీ ఈ మన ఈ ఎన్నికల్లో కానీ గెలిచినా గెలవకపోయినా మీ సామాజిక కార్యక్రమాలు కానీ మీరు సేవా కార్యక్రమాలు కొనసాగిస్తారా?
తప్పకుండా తప్పకుండా చేస్తాం. ఇంతకుముందు వాస్తవంగా మేము అంటే ఊళ్ళో ఏదైనా కార్యక్రమం ఉంటే ముందుండేది, కానీ ఇప్పుడు అలా కాదు. ఒక రాజకీయంలో చేరినాం కాబట్టి నేను తిరిగే వాడలో ఏ పని ఉన్నా కూడా నేను ముందుంటాను. నేను అంటే గెలిచినా గెలవకున్నా ప్రజలకు అందుబాటులోనే ఉంటా.
డివిజన్లో ప్రజలతోటి సత్సంబంధాలు ఈ మధ్యలో ఏమన్నా మెరుగయ్యాయా, అలానే ఉన్నాయా? ప్రజలు ఏ రకంగా దీన్ని మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు?
చాలా బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుంటున్నారు. చాలా అద్భుతం అనిపిస్తుంది. అసలు నిజంగా వాళ్ళ కళ్ళలో ఆనందాన్ని చూస్తే నాకు చాలా తబ్బుబీనవుతున్నాను నేను వాస్తవం కూడా.
గతంలో ఈ డివిజన్లో అభివృద్ధి జరగలేదంటారా?
సార్ నేను ఇవి ఇటువంటి నేను ఎందుకంటే నాకు ఇక గత విషయాలనే మాట్లాడదలుచుకోలేదు.
ఇది పరిస్థితి. 11వ డివిజన్లో నేను ఇదివరకు అందరూ మా పాత విద్యార్థులు, నేను చదువు చెప్పి టీచింగ్ చేసిన మా విద్యార్థులు అందరూ వాళ్ళ యొక్క ప్రోద్బలంతోనే, అక్కడ ఉన్న జనాల యొక్క ప్రోద్బలంతో నేను పోటీ చేస్తున్నాను. వాళ్ళు అందరూ వాళ్ళ కోరిక మేరకే నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను. నాకు ఇదివరకే నేను సామాజిక కార్యక్రమాలు సేవ చేస్తున్నాను. ఒక ప్లాట్ఫామ్ను ఎంచుకొని ప్లాట్ఫామ్ ద్వారా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో నేను రాజకీయాలు రావడం జరిగింది. అంతేగాని దీంట్లో దేన్ని ఆశించలేదు. కానీ ఆ 11 డివిజన్ అభ్యర్థి ఈగ దామోదర్ చెప్తున్నారు. AV news, Rafi, Warangal.